అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఈరోజు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ చూపిస్తానండి. అయితే దాని ముందు ఒక ఒక ఇన్సిడెంట్ అనేది యాక్చువల్గా మీతో నేను షేర్ చేసుకోవాలి. ఒక మొన్న ఒక ఫోర్ are five days అనేది యాక్చువల్గా నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు. యాక్చువల్గా మా దగ్గర బంధువులు ఒక ఆయన కాలం చేశారనమాట, శివ ఎక్కువయ్యారు. సో యాక్చువల్గా నేను రుద్రభూమికి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం అండి. అంటే అంత ముందు వెళ్ళాను కానీ ఇది చిన్నతనంలో, తెలియనితనంలో. మొన్న నేనైతే రుద్రభూమికి వెళ్ళాను. సో ఆ రుద్రభూమికి వెళ్ళి, అంటే రుద్రభూమి అంటే తెలుసు కదండి, శ్మశానం అనమాట. సో అది సో కొన్ని విషయాలు నేను మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే, యాక్చువల్గా నేను మీరందరూ ఒక కుటుంబ సభ్యులుగా నాకున్న అనుమానాన్ని నేను తీర్చుకోవటం ఒకటి, అలాగే నా ప్రశ్నకి జవాబు దొరుకుతుంది అనేది ఒకటి. యాక్చువల్గా దానికోసమే ఈరోజు నేను ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. యాక్చువల్గా అలా మేము రాగానే అందరూ స్నానం చేయాలి, ఆ ఏ బట్టలతో వెళ్ళామో ఆ వస్త్రాలతోనే స్నానం చేయాలన్నారు. సో అలాగే అందరం స్నానాలు చేసేసాం. కానీ స్నానాలు చేసినప్పుడు బట్టలన్నీ తడవాలన్నారు, మనిషి కూడా తడవాలన్నారు, అది కరెక్టే. కానీ అందులో ఉన్న డబ్బులు మాత్రం తీసి పక్కన పెట్టమన్నారు. అంటే మనిషికైనా డబ్బులకి మైలు అనేది ఉండదు అనేది నాకు అర్థం కాని విషయం. అంటే మనకి ఏదైతే అవసరం అవుతుందో దానికి ఎలాంటివి లేవు నియమాలు, అలాగే అవసరం లేని దాని ప్రతి దానికి నియమాలు ఉన్నాయి. ఏంటనేది నాకు అర్థం కాలే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, బెల్ట్కి స్నానం బెల్ట్కి బెల్ట్ని తడపాలన్నారు, దువ్వెని తడపాలన్నారు, అన్నీ కర్చీఫ్ ఎవ్రీథింగ్ అన్నీ కంపల్సరీ తడపాలన్నారు. కానీ డబ్బులు మాత్రం జాగ్రత్తగా తీసి పక్కన పెట్టమన్నారు. ఎందుకు డబ్బులు అనేది, డబ్బులకి ఏమి అంటే అంట మైలు అనేది ఉండదు అనేది నాకు అర్థం కాని విషయం యాక్చువల్గా. సో మనకి భగవద్గీతలో కూడా చెప్పింది కూడా, భగవద్గీత నాలుగు అంశాల మీద నడిచింది: ధర్మ, అర్థ, కామ, మోక్ష. సో ధర్మంగా ధర్మంగా ఉండాలి. అలాగే అర్థ అంటే ధనము, ధర్ ధర్మంగా డబ్బుని సంపాదించు. అర్థ అంటే అదే కదా, ధనమే కదా. సో అలాగే కామ్ కామం కామం అంటే మన కోరికలు. అది మనకు వివాహం అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, గృహం అవ్వచ్చు, అలాగే ఆస్తులు అవ్వచ్చు. ధర్మంగా సంపాదించిన వాటితో కోరికలు తీర్చుకో. సో అలాగే దాన ధర్మాలు, ఇవన్నీ మూడు కూడా మూడిటికి ఒకదానికి ఒక కనెక్షన్గా ఉన్నాయి. లాస్ట్ స్టేజ్ వచ్చేప్పటికి మోక్షం. సో ఇది ఒకటి మనం దేవుడి దగ్గర చేరేది. ఈ మూడిటిని బేస్ చేసుకునే మనం మోక్ష మార్గం అనేది నిర్ణయించబడుతుంది, అది ఎలా వెళ్ళాలనేది. ఇంకోటి యాక్చువల్గా ఈరోజు నేను మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మొన్న ఇది నేను చూశాను, సో అది మీ అందరితో పంచుకుందాము. నాకు కలిగిన అనుమానం, యాక్చువల్గా నేనేదైనా తప్పుగా మాట్లాడితే నాకు తెలియంది ఏమైనా ఉంటే మీరు కూడా నాకు చెప్పండి. సో ఇంకా మనం ప్రొడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు నేను లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని చూపించబోతున్నానండి. యాక్చువల్గా ఈ విగ్రహం వచ్చేటప్పటికి కంచులో తయారైంది. ఏదైతే మనం ఫోటో రూపంలో చూస్తాం కదా, సో ఫోటో రూపంలో ఉన్న విగ్రహాన్ని మూర్తి రూపంలో మేము కంచు విగ్రహంలో తయారు చేయడం జరిగింది. ఇది పూర్తిగా కంచుతో తయారు చేయబడిన విగ్రహం. అలాగే ఇంకా ఈ విగ్రహానికి నేను వస్తే లలితాదేవి, లలితాదేవి అంటే సో లలిత లలితా త్రిపుర సుందరి దేవి, ఆవిడే ఆది పరాశక్తి, ఆవిడే అన్ని కాబట్టి సో ఆ ఆదిశక్తికి సంబంధించిన విగ్రహం అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మనకి నలభై ఐదు కిలోల్లో కంచులో తయారు చేసామండి. అలాగే ఫస్ట్ మన స్టార్టింగ్ వచ్చేటప్పటికి కింద పీఠం అంటే కింద పీఠానికి వచ్చేటప్పటికి ఇరువైపులా గణపతి, సుబ్రహ్మణ్యుడు ఉంటారండి. సో ఆ తర్వాత వచ్చేటప్పటికి బ్రహ్మ విష్ణు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉంటారనమాట. సో బ్రహ్మ, శంకర, తర్వాత వచ్చేటప్పటికి విష్ణు. ఒకళ్ళు స్థితి స్థితి కారకులు, సృష్టి స్థితి లయ, ఈ ముగ్గురు కారకులు అమ్మవారి నుంచి వచ్చిన శక్తి మేరకే, శక్తి అంటే అమ్మవారి సృష్టించిన మూర్తులే కాబట్టి సో త్రిమూర్తి రూపం లలితాదేవి కాబట్టి సో సృష్టి సృష్టి స్థితి లయ అన్నమాట. దానికి రూపాలుగానే ఇక్కడ ఒకవైపు బ్రహ్మ, ఒక రై ఒకవైపు వచ్చేటప్పటికి విష్ణు, ఇంకోవైపు శంకర. అలాగే వెనక భాగం వచ్చేటప్పుడు రుద్రుడు అనమాట. సో వెనక భాగం మీకు రుద్రుడు కనిపిస్తున్నాడు కదా, ఇంకో పీఠం మీద ఆసనం ఆయన కూర్చుంటారు. అలాగే ఇంకా పై భాగం వచ్చేటప్పటికి అమ్మవారి పక్కన లక్ష్మి, మహాలక్ష్మి, అల్వ ఇంకో పక్కన వాణి, వాణి అంటే సరస్వతీదేవి అమ్మవారు. సో ఇరువైపులా ఉంటారు, మధ్యలో అమ్మవారు పీఠం మీద కూర్చుని ఉంటారు, వెనకాల పరబ్రహ్మ మహేశ్వరుడు ఉంటాడనమాట. సో ఇది ప్రత్యేకమైన ఇక్కడ కాలది అమ్మవారి కాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి శ్రీచక్రం. సో ఇది చాలా ప్రత్యేకమైన విగ్రహం అండి. యాక్చువల్గా మనం ఎక్కువ ఫోటోల్లో ఇలా ఇలా దేవతామూర్తులు ఉండే విగ్రహం అనేది మనం చూపిస్తూ ఉంటాం కదా, సో దాని కలెక్షన్ అనమాట. పూర్తిగా కంచుతో మలచబడిన విగ్రహం. సో వెనకాల ప్రభావళి, అలాగే కిందకు వచ్చేటప్పటికి రెండు చేతుల్లో శంకుపాశాలు ధరించి, అలాగే ఒక చేతిలో అమ్మవారు చెరుగ్గడ పట్టుకుని, ఒక చేతితో కమలం పట్టుకుని అమ్మవారు చూడండి చతుర్భుజాలతో ఎంత అందంగా ఉన్నారో. అలాగే ఆవిడకి అలంకారంగా చంద్రుడు అనమాట, పైన అర్ధచంద్రాకారం. సో కిరీటం మీకు ఫినిషింగ్ కూడా ఎలా ఉంటుందంటే, కంచు ఫినిషింగ్ అంటే మీకు తెలుసు కదండి, చాలా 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 షార్ప్గా వస్తుంది. అలాగే దాని యొక్క అవుట్పుట్ ఫినిషింగ్ కూడా బాగా డల్లుగా వస్తుంది అనమాట. మీరు ఇక్కడ అమ్మవారి వర్క్ అయితే ప్రతిదీ కూడా చాలా డీటెయిలింగ్గా చూడొచ్చు. ఆ మనం కనుక ఒక చీర కట్టుకున్న ఒక స్త్రీ కనుక ఇలా కాలు ముడుచుకుని కాలు మీద కాలు వేసుకుంటే ఆ చీరలు కుచ్చులు కుచ్చులుగా ఎలా వస్తాయో అంత డీటెయిలింగ్ వర్క్తో అమ్మవారి పాదాలు కానీ అమ్మవారికి పట్టీలు కానీ ప్రతిదీ కూడా మీకు అంగాంగ వివరణ అనేది అంత వివరంగా ఉంటాయి. అలాగే అమ్మవారి ఈ కురులు చూడండి, బ్యాక్ సైడ్ కురులు కూడా ఎలా ఉన్నాయో, అలాగే చెవుకున్న చెవులకున్న కన్న కన్న కుండలాలు, కంఠహారాలు ప్రతిదీ కూడా అంత డీటెయిలింగ్ వర్క్తో ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ అమ్మవారు ఒక్కళ్ళే అని చెప్పను, ప్రతి మూర్తి కూడా మీకు అదే ఫినిషింగ్తో వస్తారు. అంటే గణపతి, సుబ్రహ్మణ్యుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, రుద్రుడు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు లలిత అమ్మవారు ఎంత ఆకర్షణ ఎంత అందంగా ఉన్నారో అదే రూపంతో ఈ విగ్రహాలు అనేది కూడా ప్రతి విగ్రహం అంతే డీటెయిలింగ్ వర్క్తో వస్తుంది. యాక్చువల్గా లలిత సహస్రనామం చేసేవాళ్ళు ఎక్కువ అది మణిదీప వర్ణ అనేది, మణిదీప వర్ణ ఇవన్నీ కూడా ఎక్కువ చదివే వాళ్ళకి చాలా చాలా మంచిదండి. అంటే ఒక యాభై మంది కలిసి రోజు లలిత చేసుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇలాంటి విగ్రహం అనేది ఉంటే చక్కగా రోజు లలిత చేసుకోవచ్చు. లలిత చేసుకోవడానికి ఒక గ్రూప్గా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్, ఇది కంచులో. నెక్స్ట్ నేను చూపించింది నేను చూపించేది వచ్చేటప్పటికి మీకు తిరునామాలు అనమాట. యాక్చువల్గా ఈ తిరునామాలు ఏంటంటే మీకు కం ఇది కూడా కంచేనండి. యాక్చువల్గా ఇవాళ నేను మ్యాక్సిమం కంచు కవర్ చేస్తాను. సో కంచులో తిరునామాలు అనమాట. తిరునామాలు అనేది ప్రతిదీ కూడా ఒక బేస్తో కాకుండా సపరేట్ సపరేట్గా చేసాము. అలాగే ప్రతి ప్రతి తిరునామం అంటే శంఖానికి, చక్రానికి, తిరునామానికి ప్రతి నమూనా కూడా ఒక పీఠం, ఆ పీఠానికి చుట్టూ ఒక మకర తోరణం డిజైన్ అనేది చాలా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు పూజ గది కానీ ఇల్లు కానీ కట్టించుకుంటే మాకు తిరునామాలు సపరేట్గా కావాలి, పెద్దగా కావాలంటున్నారు పైన ఇలా పెట్టుకోవడానికి. సో దాని దానికోసం తయారు చేయించింది అనమాట. ఇది కూడా మీకు మొత్తం కంచులోనే వస్తుంది. సో హైట్ కూడా వచ్చేటప్పటికి మీకు వన్ ఫీట్లో వస్తుంది అనమాట. సో ఇది ఇది అలంకారం చాలా బాగుంటుందండి. అంటే నేను దగ్గర దగ్గరగా పెట్టాను కానీ మీరు దూరం దూరంగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసెస్ కానీ మెయిన్ ఎంట్రన్స్లో పెట్టినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొత్త ఇల్లుకి అయితే చెప్పక్కర్లేదు, పూజ గదికి మనం ఈ మెజర్మెంట్స్ ఇస్తే కార్పెంటర్ తనే చేస్తాడు కాబట్టి. సో ఇది కంచు కల్ల కంచు వల్ల ఏంటంటే మీకు మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ. సో కంచు కంచు ఫినిషింగే వేరు, ఇత్తడి ఫినిషింగ్కి దానికి అసలు కంపారిజన్ అవుతూ ఉండదు కలర్లో కూడా. సో ఇది ఒక మోడల్. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి శంకుచక్ర దీపాల్లో ఇది కూడా కంచేనండి యాక్చువల్గా. సో కంచులో శంకుచక్ర దీపాలు అనమాట. రెండు అడుగుల్లో మీకు యాక్చువల్గా ఈ దీపంలో మీకు స్పెషల్ ఏంటంటే ఫుల్గా బ్రాంజ్ ఒకటి, ప్లస్ అది కాక నమూనా అయితే చాలా చాలా పెద్దవండి. ఇక్కడ శంకు కానీ చక్రం కానీ తీసుకుంటే చాలా పెద్దవి. అలాగే దీపాలు కూడా వచ్చేటప్పటికి ఒక్కొక్కటి మీకు దగ్గర దగ్గర ఒక యాభై గ్రాములు నూనె పట్టే అంత ముఖాలు ఉన్నాయి, ఐదు ముఖాలు. అలాగే ఫినిషింగ్ కూడా బాగా డల్ ఫినిషింగ్, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. కింద వచ్చేటప్పటికి మీకు స్టాండ్ కానీ ఇక్కడ మీకు చూడండి కంచు ఫినిషింగ్లో మీకు ప్రతిదీ కూడా డిజైనింగ్ అనేది చాలా డీటెయిలింగ్ ఉంది. అంటే ఇక్కడ ఇక్కడిక్కడ డాట్స్ డిజైనింగ్ కానీ, అంటే ప్రతి ప్రతి గుండ్రపు ఆకారానికి ప్రతిదీ కూడా డాట్స్ డిజైనింగ్ కానీ, అలాగే కింద వచ్చేటప్పటికి ఒక స్తంభాకారం కానీ, కింద పెద్ద పద్మం పువ్వు ముగ్గులాగా, అంటే పైన దానికి కింద దానికి పెద్ద ముగ్గులాగా పద్మం, పెద్ద పద్మం పువ్వు ముగ్గు, కింద వచ్చేటప్పటికి బేస్ అనమాట, బాటమ్ బేస్ కూడా చాలా పెద్దది. సో యాక్చువల్గా కంచు విగ్రహాలు కంచు విగ్రహాలు కంచు దీపాలు ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం స్పెషల్గా నేను మేము స్పెషల్గా ఆర్డర్ చేయించిన దీపాలు అనమాట. సో కంచు ఫినిషింగ్తో, కంచు ఫినిషింగ్గా సారీ పూర్తిగా కంచు. సో ఇది కంచుతో తయారు చేయబడిన శంకుచక్ర దీపాలు. ఎవరైనా డో అంటే కొంతమంది వైష్ణవాలయాలకి డొనేషన్ చేయాలన్నా, లేదంటే ఎవరికైనా ఇంట్లోకి నిత్య పూజకి వాడుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. లేని పక్షంలో అలంకారానికి బాగుంటుంది. అలా కాకుండా ఎవరికైనా గృహప్రవేశాలకు కానీ ఎవరికైనా గిఫ్ట్కి ఇవ్వాలనుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే కంచు అనేది ఇప్పుడు చాలా చాలా రేర్గా దొరుకుతున్న లోహం. సో ఇది చాలా చాలా స్పెషల్. సో నెక్స్ట్ వేరే మోడల్లోకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ మళ్ళీ నేను కంచులో చూపిస్తుంది వచ్చేటప్పటికి శంఖచక్ర నమూనాలు తిరునామాలే, కాకపోతే మూడు కూడా ఒకే ఒకే బేస్ మీద నిలబడినాయి. కింద మీకు స్టాండ్ అంటే ఒక రాడ్ పైప్ లాగా మీకు ఇలా కింద ఇవ్వటం జరుగుతుంది. దాని మీద శంకు చక్ర నామం అనేది అటాచ్. అలాగే చుట్టూ కూడా చక్కటి అలంకారం, అంటే మకర తోరణంతో చక్కటి అలంకారం. ప్లస్ అది కాక కింద కూడా మీకు అలంకారం చూడండి, మీకు ఇక్కడ కూడా కింద అలంకారం అనేది ఇవ్వటం జరుగుతుంది. యాక్చువల్గా ఇది మీకు దగ్గర దగ్గర వన్ ఫోర్టీన్ ఇంచెస్ హైట్ వస్తుందండి. అలాగే మీకు విత్ వచ్చేటప్పటికి రెండు అడుగుల రెండు అడుగుల్లో వస్తుంది. అంటే కొంతమంది సపరేట్ సపరేట్గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాగే ముగ్గురు అంటే తిరునామాలు మూడు కలిసి వచ్చేది కొంచెం పెద్ద సైజులో కావాలనుకుంటారు కదా, పెద్ద పెద్దవి లేజర్ వర్క్ లాగా ఉండాలి, చాలా పెద్దగా ఉండాలనుకుంటారు కదా. సో ఆ రకంగా ఉంటుంది. సో ఇది పూర్తిగా బ్రాంజ్ ఫినిష్, బ్రాంజ్తో తయారు చేయబడింది కంచు అనమాట. సో ఇది తిరునామాలు. అలాగే మనం పూజ గదికి ఎంట్రన్స్కి పెట్టుకునేది అనమాట. సో గుడి ఎవరైనా చిన్న టెంపుల్స్ కట్టుకున్నా కూడా దానికి కూడా పైన పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి కంచులోనే మీకు లక్ష్మీ అమ్మవారి వాల్ హ్యాంగింగ్ అండి. యాక్చువల్గా ఇది ఇది ఈ వాల్ హ్యాంగింగ్ వచ్చేటప్పటికి మీకు రెండు అడుగులు ఎత్తులో వస్తుంది. అలాగే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా యాక్చువల్గా పైనుంచి కానీ కింద నుంచి కానీ మీకు బేస్ అంటే కింద కింద వచ్చేటప్పటికి కిందకి పైకి మధ్యలో సెంటర్ భాగంలో లక్ష్మీ అమ్మవారిని ఇక్కడ పెడతాం జరిగింది. ఎటు నుంచి చూసినా కూడా అమ్మవారు మధ్య స్థానంలోనే ఉంటారు. అలాగే చుట్టూ కూడా చాలా మంచి ఆర్చ్ డిజైన్ అనేది ఉందన్నమాట. కింద చూడండి, మీకు త్రికోణంలో ఆర్చ్ డిజైన్ ఆర్చ్ డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే అటువైపు ఇటువైపు వచ్చేప్పటికి చిలకలు, ఆ చిలకలకి కింద వచ్చేటప్పటికి నెమళ్ళు అనమాట. నెమళ్ళ పైన చిలకలు, ఆ పైన వచ్చేటప్పటికి పద్మ పువ్వు ఆకారంలో ఒక డిజైన్ అనమాట. అంటే పద్మం లాగా వచ్చేటప్పటికి ఒక డిజైన్గా ఇవ్వటం జరుగుతుంది. అంటే థ్రెడ్స్ థ్రెడ్స్గా ఒక డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ పైన వచ్చేటప్పటికి మీకు ఇరువైపులా రెండు ఏనుగులు అమ్మవారికి కుంభ అంటే అభిషేకం అభిషేకం చేస్తున్నట్టు కలసాలు పట్టుకుని మధ్యలో మహాలక్ష్మి అమ్మవారు పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. యాక్చువల్గా ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే ఒక పద్మ పువ్వులోంచి అమ్మవారు ఉద్భవించి మధ్యలో కూర్చున్నట్టు అనమాట. అలా ఉంటుంది ఇది ఆకృతి చూడటానికి. అలాగే మీకు ఇక్కడ వచ్చేటప్పటికి డిజైన్ చూడండి, మొత్తం మీకు ట్రా అంటే ఇది ట్రయాంగిల్ షేపే కానీ కరువు ట్రయాంగిల్ షేప్లో మధ్యలో అమ్మవారి ప్రతిమ అనమాట. పైన మీకు హైట్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర టూ ఫీట్ హైట్ వస్తుంది. పూర్తిగా కంచు అనమాట ఇది మీకు. ఇది ఎక్కడైనా సరే మనం ఉత్తరం దిక్కుకి అంటే అమ్మవారి ఇంట్లోకి వస్తున్నట్టు పెట్టుకునే విధానం, అంటే గుమ్మానికి ఎదురుగుండా కాకుండా గుమ్మానికి లోపల పక్కన కానీ, లేదంటే గుమ్మానికి సంబంధం లేకుండా గుమ్మా గుమ్మానికి ఎదురుగుండా కాకుండా ఇంకా మిగతా రెండు దిక్కుల్లో అంటే పడమర దిక్కు వదిలేసి దక్షిణ వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకుంటే చాలా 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 బాగుంటుంది, అలాగే మంచిది కూడా. సో ఇది ఒక మోడల్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. రేపు మళ్ళీ కొత్త కలెక్షన్స్తో మేము ముందుంటాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Vijayawada, one town, Bandar road.